సర్పంచ్ ఎన్నికలప్పుడు ఆ చింతచెట్టు సాక్షిగా సావిత్రమ్మను గెలిపించారు మీరు. సావిత్రిని, ఉప సర్పంచ్ని, సర్పంచ్లను, మన వార్డు మెంబర్లను అందరికి కూడా గెలిపించి ఇవాళ నన్ను మనం పిలిపించారంటే నా ప్రాణం ఉన్నంత వరకు పనిగిరి మర్చిపోనని కూడా మనం చేస్తున్నాం. ఇక్కడ సావిత్రి యాదగిరికి నేను నిండుగా, అదేవిధంగా ఉప సర్పంచ్ భాను, అందరు వార్డు సభ్యులకు అందరికి నిండుగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన మీ కృషి, మండల స్థాయిలో ఉన్న నాయకులు, ఈ గ్రామ స్థాయిలో ఉన్న నాయకులు, గౌరవ టౌన్ అధ్యక్ష మన గ్రామ శాఖ అధ్యక్షుడు రామరెడ్డి అందరినీ బతిలాడి భంగపడి వద్దు మన పార్టీ గెలిపించుకోవాలంటే జర అలిగిపోయినా కూడా దగ్గర తీసుకొని అందరు కలుపుకొని ఒక తీసుకొచ్చిండు రామరెడ్డి. నిజంగా నేను చాలా అభినందనీయం. అందులో నేను పనిగిరి అనేది బుద్ధ భగవానుడు నడయాడిన నేల ఇది. అందుకనే మీకు ఆ గొప్పతనం ఉంది. ఇక్కడ మీకు ఏం కావాలన్నా కూడా ఫస్ట్ ముందుగా ఆ శ్రీరామనవమి జాతర జరగడం ఏం కావాలో నేను తొందరగా ఇమ్మీడియట్లీ శాంక్షన్ చేస్తాను కూడా మనం చేస్తాను నేను. ఎందుకంటే నేను కూడా దేవాలయానికి వచ్చి పూజలు నేను కూర్చొని పోయినా తర్వాత గ్రామ పంచాయతీ కూడా శాంక్షన్ చేస్తానని చెప్తాను. బాగానే ఉంది కదా రామరెడ్డి గ్రామ పంచాయతీ లోపల. సరే, నేను తప్పకుండా గ్రామ పంచాయతీ మంచి గ్రామ పంచాయతీ దాదాపు 50 లక్షలు తక్కువ కాకుండా చేస్తే బాగుంటుంది అనుకున్నాను. ఎందుకంటే పెద్ద గ్రామం, ఈ గ్రామానికి తగ్గట్టే ప్రజాపాలన సాగడానికి కార్యాలయం ఉండాలి. అందుకోసం ఆ విధంగా నేను చేస్తానని కూడా మనం చేస్తున్నా. నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేసేటప్పుడు ఇక్కడ నా సహచరులు అందరూ ఉన్నారు. అవతల పార్టీలో ఉన్నారు, ఇవతల పార్టీలో ఉన్నారు. కానీ ఈ పార్టీ మాత్రం నిఖారస్గా మందుల సామేలు, అరే నీ అమ్మ వాడు వచ్చిండ్రా మంచోడురా, వాని మాట వినాలిరా అని చెప్పి అందరు విన్నారు. నిజంగా నేను ఉద్యమంలో చేసిన కష్టం కానీ, కాంగ్రెస్ నన్ను గౌరవించే విధానం కానీ నా లైఫ్లో మర్చిపోను నేను. అందుకోసమనే ఇవాళ ఈ గ్రామ పంచాయతీకి ప్రత్యేకంగా నేను వస్తాను నర్సన్న అని చెప్పి నాకు చెప్పాను. ఇక్కడ మన అందరికీ, మా నాయకులందరూ కూడా, మాజీ ఎంపీటీసీలు, తర్వాత మాజీ సర్పంచులు, వార్డు మెంబర్లు అందరూ, మా అందరు నాయకులు ఉంటే ఇప్పుడు శాంతాడు అంత ఉంది ఇప్పుడు చదువు అన్నట్టు. ఈ మరి అతిథిగా వచ్చిన తమ్ముడు జనార్దన్ గారికి, మీ అందరికి కూడా, ఇక్కడ వచ్చిన అన్నదమ్ములందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు నిజంగా 1100 చిల్లర, 1112 మెజార్టీ బ్రహ్మాండ పొల్లు పొల్లు నచ్చలా చేసింది.
అందుకోసమనే నా ఊర్లో కూడా చిన్న గెలుపుదారు ఉపాయం చేశారు. సామేలు ఊరు ఎమ్మెల్యే ఊరు ఓడగొడితే ఇక సంతోషపడవచ్చు అని. మా ఊర్లో ఎన్ని ఓట్లు పోలైనాయి? మొత్తము 1020 ఓట్లు పోలైనాయి. అలా 11 ఓట్లు చెల్లకుండా పోయినాయి. 1009 ఓట్లు పోలైనాయి సర్పంచ్కి. అలా మాకు వచ్చిన మెజారిటీ 900. 900 అవతల అవతల ఎత్తులో కొట్టుకుంటారు, ఏతులు ఆయన అంటే మందుల సామేలు దెబ్బ కట్టుంటుంది. అందుకోసమనే మీరందరూ కూడా నిండుగా దీవించి నేను సావిత్రికి మీ పట్టణంలో సంసారం చదువుకొని ఇక్కడనే ఉండాలి. పట్టణం చదువుకుని అది చేసేవాడు చేస్తాడు, ఇక అది యాదగిరి చూసుకుంటాడు. ఎందుకంటే సర్పంచ్ అంటే ఊరికి కాపలాదారు, ఊరికి కాపలాదారు.
కోతులు పట్టిన
ఏది మీ పని మీ వ్యాపారాలు ఏమైనా ఉంటే యాదగిరి చూసుకుంటాడు. అక్కడ సర్పంచ్ అంటే నీకు ముఖ్యమంత్రి కంటే ఎమ్మెల్యే కంటే చాలా బాధ్యత ఉంటుంది. ఆపదైనా సాపదైనా నీ దగ్గరికి వస్తాయి, ఎవరి దగ్గర పోరు. ఆయన కోపం వచ్చి తిట్టా కూడా నిన్నే తిడతాడు. అందుకోసమే ఇన్ని తరీకలు ఉంటాయి సర్పంచ్ పదవి అనేది. ఇలా నువ్వు ప్రమాణ స్వీకారం చేసింది ఎమ్మెల్యే అదే ప్రమాణ స్వీకారం చేస్తాడు, ప్రధానమంత్రి అదే ప్రమాణ స్వీకారం చేస్తాడు, ఎంపీ గారు కూడా అదే ప్రమాణ స్వీకారం చేస్తాడు. అంటే సర్పంచ్కు ఉన్న గౌరవం అంత గొప్పది. నీకే సంతకం పవర్ ఉన్నది, ఎవరికి ఉన్నది? ప్రధానమంత్రికి ఉన్నది, ఎమ్మెల్యేకి ఉన్నది, ముఖ్యమంత్రి కూడా సంతకం చేసే పవర్ ఉండదు చెక్కు మీద, కానీ నీకు ఒక్కదానికే ఉంటుంది. అది రాజ్యాంగంలో పొందుపరిచిన చాలా గొప్ప అవకాశం అది. అందుకోసమనే నువ్వు కూడా విద్యావంతురాలు కాబట్టి ఏ ఊరిని ఎక్కడ చెక్కు చెదరకుండా కాపాడాల్సిన బాధ్యత నీ మీద ఉంది. గౌరవ నువ్వైతే ఐకేపీ సెంటర్లో మా అయితే బాగానే ఉన్నావు, ఐకేపీ సెంటర్లో బాను నువ్వు గట్టినే ఉన్నా, కానీ నేను వార్డు సభ్యులకు కూడా మనవి చేస్తా ఉన్నా. మీరందరూ కలిసి ప్రయాణం, మీరందరూ కలిసి ఊరంతా మిమ్మల్ని గొప్ప గెలిపించుకుంది. గెలిపించుకున్నప్పుడు మీరు సర్పంచ్ కూడా సహకరించాలి. కనుక అట్లంతేనే ఈ గ్రామము నిశ్శబ్దంగా శుభ్రంగా మీరు ఏం చేయాలనుకున్నా చేస్తారు. అందుకోసమని గ్రామ పంచాయతీకి వచ్చినప్పుడు మంచిగా మీటింగ్ పెట్టుకోవాలి, ఒకరికొకరు గౌరవించుకునే తరీకలు ఉండాలి. అందుకోసమనే ఈ గ్రామ పంచాయతీకి నేను అన్న ప్రమాణ స్వీకారానికి వస్తా యాదగిరి అని చెప్పిన వచ్చిన నేను వచ్చినందుకు నా మాట మీరు అని మన్నించిండ్రు. మన్నించి గొప్పగా సావిత్రిని గెలిపించారు, వార్డు మెంబర్ గెలిపించారు, ఉప సర్పంచ్ మంచిగా మంచిగా అందరు ఎన్నుకొని ఒక ఏకదాటిపైన మన బాను కూడా ఉప సర్పంచ్ చేసుకున్నారు. కనుక ఇంకొకటి, ఇక ఇప్పుడు మనం ఇంకొక మాట చెప్తా, ఇది ఏమంటే వర్షం మంచిగా ఉంటుంది కానీ.